ఇండియా పాక్ మధ్య 1-1 వార్ ముగిసింది. కాల్పుల విరమణ షురు అయింది. ఇక పాకిస్తాన్ను ప్రపంచంలో ఒంటరిని చేయడమే లక్ష్యంగా దౌత్య యుద్ధం మొదలుపెట్టింది ఇండియా. ఇందుకోసమే ప్రత్యేకంగా ఎంపీలతో 7 టీమ్స్ ఏర్పాటు చేసి వరల్డ్ వైడ్ టూర్కు స్కెచ్ వేసింది. పాకిస్తాన్ని దోషిగా చూపించడమే లక్ష్యం. వీళ్ళందరి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? ఎలా మొదలెడతారు? ఎలా ముగిస్తారు?
ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను చావు దెబ్బ కొట్టింది ఇండియా. అవును, వాళ్ల మిసైళ్లు మమ్మల్ని చితక్కొట్టేసింది నిజమే అని సాక్షాత్తు పాకిస్తాన్ ప్రధానమంత్రి కడుపు చించుకొని మరీ గొల్లుమన్నంత పనిచేశారు. మన మెరుపు దాడులకు ముందు పంచ్ డైలాగులతో పేటరేగిన పాక్ పాలకులు ఆ తర్వాత దయ్యం దిగిపోవడంతో ఆచితూచి మాట్లాడుతున్నారు. వీళ్ల వాయిస్లో పాకిస్తాన్ బేలతనం స్పష్టంగా కనిపిస్తోంది. సరిగ్గా ఇదే సమయంలో పాకిస్తాన్ను నైతికంగా ఇంకాస్త దెబ్బతీసి what is Pakistan అనేది ప్రపంచానికి చాటి చెప్పి దాయాదిని కార్నర్ చేసేయాలి. ఒక్క మాటలో చెప్పాలంటే పాకిస్తాన్ పై దౌత్య యుద్ధం షురూ చేయాలి. 59 మంది భారత పార్లమెంట్ సభ్యులు ఇప్పుడు రంగంలోకి దిగుతున్నారు. ఉగ్ర సంస్థలకు ఆశ్రయమిస్తూ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ తీరును అంతర్జాతీయ స్థాయిలో ఎండగట్టేందుకు 7 బృందాలుగా విడిపోయి 33 దేశాల్లో పర్యటిస్తారు. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదంపై భారత్ జరిపిన పోరాటాన్ని పూర్తి ఆధారాలతో విదేశాలకు వివరిస్తారు. పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలతోనే ఆపరేషన్ సింధూర్ చేపట్టాల్సి వచ్చిందన్న విషయాన్ని విడమర్చి మరీ చెబుతారు. టెర్రర్ స్టేట్ గా పాకిస్తాన్ ఎలా మారింది, పాకిస్తాన్తో ప్రపంచ దేశాలకు ఎలాంటి ముప్పు పొంచి ఉంది అని ఒక ప్రెజెంటేషన్ ఇస్తారు. భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడులు జరిగితే ఎలా సమాధానమిస్తామో చెబుతారు. ఉగ్రవాదంపై పోరాటానికి ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిపైకి రావాలన్న సందేశాన్ని ఇవ్వడం ద్వారా పాకిస్తాన్పై దౌత్య పోరాటాన్ని ఉధృతం చేస్తారు. ఈ నెల 22వ తేదీన విదేశాలకు బయలుదేరి జూన్ ఫస్ట్ వీక్లో ఇండియాకు తిరిగొస్తారు. ఇందుకోసం 10 రోజుల డిప్లొమాటిక్ టూర్ ప్లాన్ కూడా సిద్ధంగా ఉంది. అయితే విదేశాలకు వెళ్లే ఎంపీల బృందాలకు సమగ్ర సమాచారాన్ని ఇచ్చే బాధ్యతను విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిశ్రీ తీసుకున్నారు. ఇందులో భాగంగా పార్లమెంట్ హౌస్లో 2 దశల్లో ఎంపీల బృందాలకు స్పెషల్ క్లాసులు తీసుకుంటారు. ఫస్ట్ ఫేజ్లో సంజయ్ ఝా, కనిమోళి, శ్రీకాంత్ షిండే నేతృత్వంలోని టీమ్స్ కి మే 20వ తేదీన ప్రెజెంటేషన్ ఉంటుంది. ఈ 3 బృందాలు మే 23లోగా విదేశీ పర్యటనకు వెళ్తాయి. ఇక మే 23వ తేదీన శశి థరూర్, రవిశంకర్ ప్రసాద్, సుప్రియా సూలే, బైజయంత్ పాండా నేతృత్వంలోని మిగిలిన 4 బృందాలకు సమాచారం ఇస్తారు. మే 25లోగా వీళ్లు విదేశీ పర్యటనకు వెళ్తారు. 10 రోజుల పాటు విదేశాల్లో పర్యటించి జూన్ మొదటి వారానికి తిరిగి భారత్కు చేరుకుంటారు. మొత్తం 59 మంది ఎంపీల్లో 20 మంది బీజేపీ వాళ్లు, ముగ్గురు మాత్రమే కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీలు, ఏ సభలోనూ సభ్యత్వం లేని ప్రతిపక్ష నేత గులాం నబీ ఆజాద్, మాజీ కేంద్ర మంత్రి ఎంజే అక్బర్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సల్మాన్ ఖుర్షిద్, మాజీ ఎంపీ ఎస్ఎస్ అహ్లువాలియాకు సైతం ఛాన్స్ ఇచ్చింది కేంద్రం. బీఆర్ఎస్, జనసేన, వైసీపీ సభ్యులకు భాగస్వామ్యం లేదు. తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురికి అవకాశం లభించింది. బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, టీడీపీ ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, జీహెచ్ఎం బాలయోగి, ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ టీంలో ఉన్నారు. ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్, ఇదే ఇండియా పాలసీ అనే బలమైన సందేశాన్ని ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్లడమే వీళ్ల డ్యూటీ ఇప్పుడు. ఇప్పటికే ఆర్థికంగా, వాణిజ్యపరంగా, ప్రపంచ దేశాలతో సంబంధాల పరంగా కూడా పాకిస్తాన్ని కార్నర్ చేస్తోంది భారత్. ఇప్పుడు ఈ దౌత్య యుద్ధంతో పాకిస్తాన్ ఒరిజినల్ ఫేస్ ప్రపంచానికి మరింత క్లియర్గా అర్థమయ్యే ఛాన్స్ ఉంది.